తాను తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అని అంటే లోకమును దేవుడు ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా. చెప్పండి ఒకసారి, రెండు చేతులు చెప్పండి హల్లెలూయా. మనల్ని అందరినీ ఆయన ఏం చేస్తున్నాడంట? ప్రేమిస్తున్నాడు. ఎలాగో అనంటే చాలా సార్లు ఆయన ప్రేమించినప్పుడు కానీ నీవు ఆయనను ప్రేమించకుండా ఏం చేస్తున్నావు? ముఖం తిప్పుకొని పోతున్నావు. ప్రభు ఎన్నో సార్లు నిన్ను ప్రేమిస్తూ ఉంటే ఏం చేస్తున్నావంట? అటువంటి దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటే నువ్వేం అర్థం కావట్లా. అధ్యాయం 7 వచనం.
మనుష్యుల పోలికగా పుట్టి,
మనుషుల పోలికగా పుట్టి, స్వరూపము మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. హల్లెలూయా. తగ్గించుకుంటున్నాడు. ఆ యొక్క మత్తయి సువార్తలో చెప్పబడిన రీతిగా 1వ అధ్యాయము 18వ వచనములో లోకంలో ధనము ఎలాగైతే పెరిగిందో ఇదివరకున్న పరిస్థితి మన పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. అంటే ధనము అప్పుడు కొంచెంగా వచ్చాడు గిఫ్ట్ గా. క్రిస్మస్ అనేది ఏంటిదంటే ఎవరో ఏమో మనకి ఏం తెచ్చిస్తారంట? గిఫ్ట్లు. క్రిస్మస్ రాగానే ఎవరో నాకు ఏదో గిఫ్ట్. అందుకనే ఆయన ఆ పరలోకములో నుండి తన్ను తాను తగ్గించుకునే రిక్తునిగా ఈ లోకానికి శరీరధారిని తాను తగ్గించుకునే రిక్తునిగా ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. నిన్ను నన్ను రక్షించి నీ పాపము నా పాపం విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇదే నిజమైన క్రిస్మస్ ఈరోజు. ఇదే నిజమైన క్రిస్మస్ ఈరోజు. యేసు ప్రభువుని నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తే అదే నిజమైన క్రిస్మస్. అనేకులకు ఈ సువార్తను ఏం చేయాలంట? ప్రకటించాలి. క్రిస్మస్ అనగా క్రీస్తును అనేకులకు పరిచయం చేయాలి. క్రిస్మస్ అనగా క్రీస్తును అనేకులకు నీ తరపున నువ్వు పరిచయం చేయాలి. ఏదో నీకు నీవే కొత్త బట్టలు కట్టుకొని పిండి వంటలు చేసుకుని తిని తృప్తిపడి ప్రార్థనలు కూర్చొని వెళ్ళిపోతే సరిపోద్దా? సరిపోదండి. హల్లెలూయా. నీవు అనేకులకు ఆ ప్రభు ఈ లోకానికి వచ్చాడు, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అనే మాట నమ్మదగినది. హల్లెలూయా. ఈ మాటను పట్టుకొని మన హృదయాలలో భద్రపరుచుకుంటూ ముందుకు వెళ్ళాలండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు స్తుతి కలుగును గాక. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.